ఈ పాకిస్తాన్ వాళ్ళు ఎంత వేస్ట్ గాలో ఇప్పుడు చూడండి. మన ఇండియా పాకిస్తాన్ మీద మ్యాచ్ గెలిచిన తర్వాత ఆ ట్రోఫీ తీసుకోలేదు మొయిన్ నఖ్వీ చేతుల మీదుగా. అయితే ఆ ట్రోఫీని అక్కడే వదిలేయకుండా పాకిస్తాన్కి తీసుకొని పారిపోయాడు దొంగ నా కొడుకు. అయితే అలా ట్రోఫీ తీసుకొని దొంగతనంగా వచ్చినందుకు అక్కడ ఉన్న గవర్నమెంట్ ఈ మొయిన్ నఖ్వీకి సన్మానం చేస్తుందంట, మెడల్స్ ఇస్తుందంట. చూడండి ఎలాంటి గవర్నమెంట్ ఉందో అక్కడ సైడు. ఇలాంటి దొంగ నా కొడుకులకు మెడల్స్ ఇస్తుందంటే, ఇక్కడ ట్రోఫీ తీసుకొని అక్కడికి పోతే మనకి గోల్డ్ మెడల్ ఇచ్చి సన్మానం సత్కారం చేస్తున్నారంట. ఒకవేళ మనం కానీ సోషల్ మీడియా, ఈ లైవ్ టెలికాస్ట్, ఈ ఛానల్స్ అనేవి ఏవి లేకుంటే, బై మిస్టేక్ ఓన్లీ మనం రేడియోలో మాత్రమే ఈ క్రికెట్ అనేది చూస్తుంటే, వింటుంటే వాళ్ళు ఏం చెప్పుకునే వాళ్ళో తెలుసా? లేదు, మేము మ్యాచ్ గెలిచాం కానీ ఇండియా వాళ్ళు ఓడిపోయారు, వాళ్ళు కామెంటేటర్స్కి డబ్బులు ఇచ్చి మ్యాచ్ గెలిచినట్టు చెప్పించుకున్నారు అని చెప్పుకునేవారు. ఇది పాకిస్తాన్ వాళ్ళు.